శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. subhashitaalu శీర్షికలో భాగంగా మరి సత్య ధర్మాలండి. ఇవాళ మనం చాలామంది వింటుంటాం ఈ మాటలు ఓ రామాయణం నుంచి మనకు కనిపిస్తాయి. అసలు రామాయణాన్ని గురించి చెప్పేటప్పుడు అండి ఈ సత్యధర్మాలే శ్రీరామచంద్రమూర్తి యొక్క పాదాలు అంటారు. ఆ రెండు రెండు పాదాలు ఏంటంటే ఒకటి సత్యంట, ఒకటి ధర్మంట అని కూడా మనకు వాల్మీకి వర్ణించడం జరిగింది. అందువలన ఇది త్రేతాయుగం, ద్వాపరయుగం, కృష్ణుడు అదే చెప్పాడు. ఇప్పుడు మనం అది పాటించే వాళ్ళు కొంతమంది ఉన్నారండి. ఇప్పటికే మహాపురుషులు, పీఠాధిపతులు ఉన్నారు, లేకపోలేదు. అయితే సంఖ్య తగ్గింది, ఊరికే వేళ్ల మీద లెక్కించేవాళ్ళు ఉన్నారు. ఆ పాటించిన వాళ్ళు సుఖపడుతున్నారు, జన్మరాహిత్యాన్ని పొందుతున్నారు, ఆధ్యాత్మిక భావాలు పొందుతున్నారు. కాబట్టి ఆ సత్యధర్మాలు అనే వాటిని గురించి మనం కొంచెం వివరణ చేసినట్లయితే, అయ్యా ధారయతీతి ధర్మ అనే ధర్మం అంటే ఏం లేదండి. ఇప్పుడు మనకి ఇవాళ పురుషార్థాలు ఉన్నాయి. ధర్మ, అర్థ, కామ, మోక్షాలు నాలుగు. ఇది ప్రతి వాళ్ళు, పురుషుడు మగాడనే కాదు, అందరూ మానవులు, స్త్రీ పురుషులు అందరూ సాధించాలి. అర్ధకామాలు అంటే డబ్బు సంపాదించడం, ఆ సుఖాలు అనుభవించడం, ఈ రెండు కూడా ధర్మాన్ని అనుసరించి చేస్తే ఏమవుతుంది? మోక్షం లభిస్తుంది. ధర్మానికి వ్యతిరేకంగా ఎడితే నష్టాన్ని పొందుతాం, బాధలు ఈ జన్మలోనే పడతాం, ఎక్కడ దాకా అక్కర్లేదండి. ఇదే మనుధర్మశాస్త్రంలో వాడు అంటాడండి, ఎది నాత్మని పుత్రేషు నచేత పౌత్రేషు నప్తృషు సత్యేవతు కృతో అధర్మ కర్తుర్భవతి నిష్ఫల. మనం కనుక అధర్మం చేసినట్లయితే, మనం పాపం చేసినట్లయితే మనం అనుకుంటాం మనతో పోతుటండి అది. ఒకవేళ మన అదృష్టం బాగుండి మనం అనుభవించకపోయినా దాని ఫలితాన్ని మనుధర్మశాస్త్రంలో చెప్పడం జరిగింది. మన పిల్లలు అనుభవిస్తారని చెప్పాడు. వాళ్ళ పిల్లలు తప్పించుకున్నా మన మనవలు ముని మనవలకు కూడా అది దెబ్బ తగ్గుతుంది ఎప్పుడప్పుడు. ఆ చేసిన మనం చేసిన కర్మ మనతో పోదు, పిల్లలకి మనవల దాకా వెడుతుందని చెప్పి చెప్పడం శాస్త్రం చెప్పడం జరిగింది. అందువలన మనం అధర్మం చేసేటప్పుడు మనం చాలా జాగరూకత వహించాలి అనేటువంటి విషయాన్ని మనకి చెప్పడం జరిగిందండి. మనం సామాన్యంగా లోకంలో ఒక సామెత ఉందండి, ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది అని ఒకసారి. దీనికి ముందు ఇంకో లైన్ కూడా ఉందండి, అది ఎవరు మనకు బయటికి చెప్పరు. అది ఏంటంటే ధర్మ ఏవ హతో హంతి ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని రక్షిస్తే మనం రక్ష, ఏమంటే ధర్మం పాపం ఏం చేతగాంది, దాన్ని రక్షిస్తే మంచిదా అంట, అది కాదుట. ధర్మ ఏవ హతః, ధర్మాన్ని మనం ఆచరించకపోతే అంటే అధర్మంగా మనం ప్రవర్తిస్తే ఏం జరుగుతుందో కూడా చెప్పాడు. ధర్మ ఏవ హతః ధర్మాన్ని కనుక మనం ఆచరించకపోతే హంతి, అది మనల్ని నష్టపరుస్తుంది అండి. ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. ధర్మాన్ని ఆచరించకపోతే ఏం చేస్తుంది? అది మనల్ని రక్ష. ఇదే మహాభారతంలో కూడా కౌరవ సభలో అంటాడు, సారపు ధర్మమును విమల సత్యము పాపము చేత బొంకుచే. ఈ రెండు కూడా ఎలా బాగా నష్టపోతాయి అంటే, సారమైన ధర్మమేమో పాపం చేత నష్టపోతుందట, సత్యమేమో బొంకు అంటే అబద్ధం ఆడటం చేత నష్టపోతుందట. దీన్ని సమర్థుడే ఎవడైనా ఉపేక్ష చేస్తే, అంటే ధృతరాష్ట్రుడు చెబుతున్నాడు, నువ్వు చాలా నష్టపోతావు, నీ రాజ్యం నష్టపోతుంది, నీ పిల్లలు నష్టపోతుందని కృష్ణ పరమాత్మ హెచ్చరిక చేశాడు. అందుకని మనం ఏంటంటే దీన్ని బట్టి మనం గ్రహించాల్సింది, ఈ ధర్మ సత్యాలలో ఈ ధర్మం కానీ సత్యం కానీ మనం ఆచరించినట్లయితే కొంత కొంతలో కొంతైనా సరే ఒక భయం పెట్టుకొని దాన్ని కనుక మనం వీలైనంత వరకు అబద్ధాలు ఆడటం తగ్గించి అధర్మ మార్గంలో వెళ్ళటానికి కనుక భయాన్ని ఉన్నట్లయితే మన జీవితం సుఖంగా శాంతిమయంగా సాగుతుంది. స్వస్తి.